పోయిన సంవత్సరం ఏప్రిల్లో మత్తలు దుంకిపించారు. ఆ విధంగా దుంకిపించి సత్తా చూపించారు, అంతేగాని మీకు ఇదంతా ఉంది.
నిన్నటి రోజు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్న మాటలు, పోయిన సంవత్సరం ఎంత కష్టపడి నీళ్లు తెచ్చి పెచ్చేరు, పటేల్ చెరువు ఈ చెర్లని మత్తలు దుంకినాయి. అలాగే కొచ్చెర్లకు కూడా రాత్రింబవళ్ళు కష్టపడి పైప్ లైన్ తోటి కొచ్చెర్లకు కూడా నీళ్ళు ఇచ్చి ఆ నీళ్లు ఈరోజు అప్పుడు మంత్రివారు చేసిన పనితోటే ఈరోజు ఇడవంగానే నీళ్ళు వస్తున్నాయి చెర్లకు.
ఆ కొచ్చలకైతే రాకనే పోమారు.
ఆ చెర్ల నీ ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయంటే కారణం కేటీఆర్ కేసీఆర్ గారు చేసిన వర్క్ పనులే ఇవాళ నీళ్ళు వస్తున్నాయి. మీకు నిజంగా రైతుల మీద ప్రేమ ఉంటే ఇప్పుడు ప పెచ్చెర్లకు రావాలి నీళ్ళు. ఆ చెర్లకు నీళ్ళు వచ్చేటట్టు పని చేసి చూపించాలి. వరి చేనులు ఎండిపోయినాక చేస్తే ఏం లాభం? ఎండిపోకముందే నీళ్ళు ఇవ్వాలి, ప్రతి చెరువు నింపాలి. మేము అందుగురించే మొన్న రోజున కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ రైతుకు రెండు పేమెంట్లు ఉన్నాయి ఇప్పించి ఆ చెరువుకు నీళ్ళు నింపాలని మేము వెళ్ళింది అందుకోసం. మేము కూడా కాంగ్రెస్ నాయకులకు కూడా ఫోన్ చేసే పోయినాం. గ్రామశాఖ అధ్యక్షుడు ఎస్ఐసిని ఫోన్ చేసి అన్న కలెక్టర్ ఆఫీస్కి పోతున్నాం రా అని చెప్పినాం. చెప్పినాక కూడా నేను పోయి సాతగాని దద్దమ్మలని మాట్లాడడం అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇకనైనా ఇప్పుడైనా మార్చుకొని ఆ చెర్లకు నీళ్ళు వచ్చి రైతులందరికీ మేలు జరిగేటట్టు చేయండి. అలాగే కొచ్చెరులో కూడా రైతుల పొలాలు మునిగిపోతున్నాయి. ఈ తుమ్మితే బాచెరువు నిండితే దాని కిందికి వెళ్ళి పటేల్ చెరువు నిండితే ప్రతి ఒక్క రైతుకు నీళ్లు పోతాయి. ఆ రకంగా చేయాలి. కానీ చెరువు నింపి పొలాలు నష్టపోవడం ఎందుకు, మీ కింద ఉన్న పొలాలు ఎండిపోవడం ఎందుకు? ఆ రకంగా చేసి చూపించాలి ప్రతి రైతుకు నీళ్ళు ఇచ్చి.
పోయినసారి కూడా నీళ్లు బాగానే ఇచ్చారు. ప్రతి కాలువ పంట నీళ్ళు వచ్చినాయి, కొచ్చెరకు వచ్చినాయి, పటేల్ చెరువు మత్తడి దుంకిచ్చిర్రు, కిందికి వెళ్ళిపోయినాయి నీళ్లు. పోయినసారి మాదిరిగానే ఈసారి కూడా ఇయ్యని కాంగ్రెస్ నాయకులు వట్టి అభాండాలు ఎందుకయ్యా? మనల్ని మనం అంత రైతులమే కదా, వీళ్ళ మీద వాళ్ళు వాళ్ళ మీద వీళ్ళు అభాండాలు వేసుకుంటూ కరెక్ట్ కాదు. రైతులకు పొలాలకు నీళ్ళు ఇచ్చి చూయించాలి. ఆ ప్రభుత్వం పనిచేసింది, ఈ ప్రభుత్వం, ఏ ప్రభుత్వం పనిచేసింది అన్నది కాదు, ఆ ప్రభుత్వం కూడా చేసింది పని. అదే మాదిరిగా ఈ ప్రభుత్వం కూడా పనిచేసి నీళ్ళు ఇచ్చి చూపిరు. నీళ్ళు ఇచ్చి చూపిస్తే కరెక్ట్, ఈ ప్రభుత్వం కూడా కరెక్ట్ పనిచేసింది అన్నట్టు అందరికి రైతులకు కూడా అనిపిస్తుంది, వాళ్ళకు కూడా ఎలాంటి బాధ లేకుండా.
నిన్న జరిగినటువంటి కాంగ్రెస్ వాళ్ళు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. అలాంటి ప్రెస్ మీట్లు పద్ధతి కాదు. ఆ కాలువలు అనేది రంగనాయక సాగర్ కానీ మిడ్మాన్ కానీ ఇవన్నీ కేసీఆర్ ప్రభుత్వంలో అయిన పనులు తప్ప వాళ్ళు కొత్తగా చేసింది ఏం లేదు. కాంగ్రెస్ వెనుకట చెప్పింది ఏం లేదు, చేసిన వాటి పట్టుకొని ముద్దాడు తప్ప ఏం లేదు. ఓకే, మీకు చేయండి. ఇక్కడ నుంచి ఇప్పుడు ఉన్న కాలువను పెచ్చర నీళ్ళు తీసుకొచ్చి పటేల్ చెరువు మత్తడి దుంకించండి. మా మీకు మేమే పాలాభిషేకం చేస్తాం, దండలు ఎత్తాం, పూజలు చేస్తాం. ఆ పని చేయండి. కానీ అనవసరంగా వాడు దద్దమ్మలు హాస్పిటల్ పోయి చెక్ చేసుకోర్రి. ఫస్ట్ మీరు ఆరోగ్యంగా ఉన్నారా లేదా, మతి స్థిమితం ఉందా లేదా చెక్ చేసుకోర్రి ఫస్ట్. అనవసరంగా విలేజ్లో వాళ్ళకి వీళ్ళకి ఇలాంటి మాటలు మాట్లాడి కక్షపూరితమైన వ్యవస్థ తీసుకొస్తా అంటే ఇవ్వలేం, గాజులు పెట్టుకోలేదు, ఇవ్వలేం, ఉత్తగలేరు. కాబట్టి పని చేయండి, మేము కూడా వస్తాం, మీరు రారు, అందరం కలిసి పని చేద్దాం, రైతులకు నీళ్ళు ఇద్దాం. పోయినసారి పటేల్ చెరువు నింపించాం, గత మూడు సంవత్సరాల నుంచి మేము చెరువులు నింపినాం, కింద పడి అందరూ కలుపుకొని పోయినాం మేము. మాకు ఇక్కడ పార్టీకి సంబంధం లేదు, మనం రైతులము. బీజేపీ కాంగ్రెస్ అనేది లేకుండా లాస్ట్ టైం రాము గారు ఇట్లా బయట విలేజర్స్ కూడా రామచంద్రపల్లి, దాచారం, ఇటు మిగతా అన్ని పార్టీలలో కలిసి తెలంగాణ వండి నీళ్ళు తీసుకొచ్చాం తప్ప ఇట్లా వ్యక్తిగతంగా మేమేదో చేస్తాం మేమేదో చేస్తాం అని అనలేదు. అనద్దు. మనకు కావాల్సి మనం అందరం కలిసి పని చేసుకుందాం, కలిసి నీళ్ళు తీసుకొచ్చి ప్రజలకు మనం న్యాయం చేసే వ్యవస్థలో పోదాం. కానీ మన లీడర్ లీడర్ ఏదో మాటలు అనుకుంటే మంచిది కాదు. ఇంకొకసారి అలాంటి మతి స్థిమితం అలాంటి మాటలు మాట్లాడితే పద్ధతి కాదు. ఇంకొకసారి అలాంటి మాటలు మాట్లాడకూడదు. మనకు కావాల్సింది రైతులకు నీళ్ళు, వీలైనంత తొందరలో ఎట్లా నీళ్ళు తెద్దామని సాల్వ్ చేద్దాం. మేము వస్తాం, మీరు రారి, దాన్ని సాల్వ్ చేద్దాం. అదే రకంగా ఆలోచన ఉండాలి. కానీ మళ్ళీ ఒకసారి అలాంటి మాటలు మాత్రం మాట్లాడకూడదు, పద్ధతి కాదు అది.
జిల్లాల గ్రామ కాంగ్రెస్ నాయకులు గతంలో గౌరవ మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు పెద్ద ఎత్తున యుద్ధ ప్రాతిపదికన రంగనాయక సాగర్ నుంచి ఎల్ఎం త్రీ కాలువ తీసుకురావడం జరిగింది. దానికి నష్టపోయిన రైతులకు పంట నష్టం, అదేవిధంగా ల్యాండ్ అక్విజిషన్ డబ్బులు ఇచ్చి అట్టి కాలువను ఒక పదిహేను రోజులనే పూర్తి చేసి జిల్లాలో కొత్త చెరువులు నీళ్లు తీసుకురావడం జరిగింది. అది చాలా పెద్ద ఎత్తున ఇక్కడ సిరిసిల్ల కలెక్టర్ గారు, అదేవిధంగా సిద్దిపేట కలెక్టర్ గారు స్వయంగా వచ్చి వారికి ల్యాండ్ పేమెంట్లు ఇచ్చి ఎండాకాలం రైతులకు నిలబడి వారి అండగా నిలవడం జరిగింది. అట్టి కాలువను నిన్న కొంతమంది కాంగ్రెస్ నాయకులు పోయి ఈ కాలువ మేము నీళ్ళు వస్తున్నాయి, ఈ కాలువ మేము తీసుకొచ్చినామని ఒక తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. వారు ఏం చేసి గతంలో ఏం చేసారో వాళ్ళకే తెలవాలి. దద్దమ్మలు అని చెడు చెడు పిచ్చి పిచ్చి అధికార అహంకారంతో వాళ్ళు నోటికి వచ్చినట్టు రైతులపై ఒక రాజకీయం చేయాలని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం జరిగింది. వాళ్ళకు అసలు పోయిన సంవత్సరం ఎక్కడున్నారో వాళ్ళకు గ్రహించాలి. పోయిన సంవత్సరం కాలువలు కొన్ని జాలాల విట్లాపూర్ కాడ రంగనాయక సాగర్ నుంచి వచ్చే కాలువలు ఉంటాయి. ఆ కాలువలు ఎన్ని ఉన్నాయి వీళ్ళకి ఫస్ట్ అడగాలి. కొంత మిత్రులు, కొంత రాజకీయ నాయకులు ఆ ఏం తెలియకుండానే ఏదో నిన్న సుప్టాగా పోయి కొంతమంది ఉంటారు కోవట్లు, ఈ పార్టీ నుంచి ఆ పార్టీ, ఆ పార్టీ నుంచి మారే నాయకులు మాకు మా ప్రభుత్వంపై మాపై మాట్లాడమని సిగ్గుచాడు. ఇలాంటివి మళ్ళీ మానుకోవాలి. పోయిన గత సంవత్సరం ఇక్కడ రైతులంతా చూసారు, మీరు మాకు మార్కులేని అవసరం లేదు, కేసీఆర్ గారి ప్రభుత్వం కాళేశ్వరం నీళ్లు పోయినసారి విట్లాపూర్ నుంచి ఇబ్బంది అయితే ఇక్కడ ఉన్న రైతులు మా నాయకులు అందరూ కలిసిపోయి అక్కడ ఒక నెల రోజులు టెంట్లు వేసుకుని పన్నం ఆన్నం తిన్నాం, ఆన్నే ఉన్నాం. ఆన్నే ఉండి అహర్నిశలు కష్టపడి జిల్లాలో చెరువు నింపుకున్నాం. మేము జిల్లాలో చెరువులు నింపినాం, గోపురపురం చెరువులు నింపినాం. అదేవిధంగా జక్కాపురం చెరువులు నింపి జిల్లాలో కట్టుగాలో సాగించుకొని పెద్ద చెరువు దానిచల్లి పటేల్ చెరువు సారంపల్లి దాకా ఇచ్చినాం మల్లాపురం ఇట్లా. దాంతోపాటు కొచ్చేరు కూడా ఇచ్చినాం మేము. మా రైతులు బాగుండే ఉద్దేశంతో మా కేటీఆర్ గారు రైతుల మళ్ళీ నిలబడాలని అందరికీ సాయం చేసింది. దీన్ని మర్చిపోయి కాంగ్రెస్ నాయకులు వాళ్ళు మాకు కాదు, వాళ్ళకు అసలు ఏమైందో వాళ్ళు కాంగ్రెస్ నాయకులకు ఏం చెప్తున్నాడు, ఎర్రగడ్డ హాస్పిటల్ వీళ్ళని తీసుకుపోవాలి. పోయిన సంవత్సరం ఏడున్నారు వీళ్ళు, ఏడమన్నారు, అప్పుడు యాదగిరి రైతులు విట్లాపూర్ కాడికి మీ మొగాలు ఉన్నాయా? మీ మీ పక్క ఉంటున్న నాయకులు కొంతమంది మంచి నాయకులు ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చారు. విట్లాపూర్కు బబ్బా సినాన్న గారు వచ్చారు. వాళ్ళు వచ్చారు, మాయంబడి లేవాడు, అండగా లేవాడు. వారు పక్క పంట ఉండి మేము భుజాలు పుద్దుకొని ఏదో మాట్లాడతామని కాదు, రైతులపై బిడ్డ రైతులపై రాజనీతి గురి. మేము మొన్న ప్రజావానికి ఎందుకు అయినామంటే మా ప్రభుత్వం ఉన్నప్పుడు జిల్లాల పరిధిలోని అరవై ఎకరాలకు రంగనాయక కాలువకు పూర్తి పూర్తి స్థాయిలో అమౌంట్ చెల్లించింది. మూడు ఎకరాల మూడు గుంటలు మాత్రం పెండింగ్ ఉన్నది. అది కొన్ని కారణాల వల్ల, సర్వేర్ ప్రాబ్లంతో, కొందరు చెక్కు వాపసు ఇచ్చారు, కొంతమంది పైప్ లైన్ తక్కువ ఉందని కొన్ని కారణాల వల్ల మూడు ఎకరాల మూడు గుంటలు పెండింగ్ ఉన్నది. గౌరవనీయులు అబ్బడి చంద్రారెడ్డి గారికి పోయినాం, బాబు అని చెప్పిండ్రు. అదే దర్గా అదే విషయానికి మన పెచ్చర్లలో నీళ్ళు లేవు కాబట్టి ఒకరు ఇద్దరు ముగ్గురు రైతులకు, ఇద్దరే రైతులు కాదు గమనించాలి, మూడు ఎకరాల మూడు గుంటల మందికి మూడు ఎకరాల మూడు కూడా ఎకరాలకు రైతులకు డబ్బులు ఇవ్వాలి. ఆ డబ్బుల గురించి కలెక్టర్ గారికి ఒక ఇద్దరికి ఇస్తే పెచ్చర్ల పడితే ఇక్కడ రైతులు కొంచెం ఉపశమనం అవుతారు, కింద పడేల చెరువు దగ్గర రైతులను పొలాలు ఎండిపోతున్నాయని కలెక్టర్ గారికి ప్రజావాణిలో దరఖాస్తు ఇచ్చినాం. మీ వాళ్ళ మీద కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడలే, మా ప్రజాస్వామ్య పద్ధతిలో మేము పోయినాం పౌరులుగా. పోతే దానికి మీరు ఇష్టం వచ్చిన మాట్లాడడానికి మరి మీకే వదిలేసిన ఎంత బుద్ధి తక్కువ మాట్లాడంటే మన సిగ్గు శరమున మాట్లాడు మాట్లాడు. ప్రజావాణిలో మీ దరఖాస్తు మీరు మాట్లాడిందా? మీకు సాధ కాలేదు. రెండు మీకు దమ్ముంటే ఇద్దరు పేమెంట్లు ఇచ్చి సత్తా చాటు. అరవై ఎకరాలకు పేమెంట్ చేసినాం, జిల్లాలో చెర్లను నింపినాం. ఒక మూడు ఎకరాలకు పేమెంట్ ఇప్పారు మీకు నాయకులతో. అది మాట్లాడరు. పోయేటప్పుడు మిమ్మల్ని కూడా రమ్మన్నాం కదా, మీ నాయకులు కూడా తూములు అవడం మాకు ఫోన్ చేస్తున్నారు కదా. రైతులందరూ రైతులు అందరూ అన్ని పార్టీలు ఉంటారు, బీజేపీ వాళ్ళు ఉంటారు, కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు, అందరు రైతులు రైతులు బాగుంటారు ఉద్దేశంతో కేసీఆర్ గారు కాళేశ్వరం చేసింది. కాళేశ్వరం అది మేడిగాడు కుంగిపోయింది. కాగలే కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమంటారు అంటే కాళేశ్వరం ఫెయిల్ అని మాట్లాడతారు. ఇది ఖచ్చితంగా నీళ్ళు మేము ఇస్తున్నాం వీళ్ళు అంటారు. మీరు చెప్తున్నా తెలుసుకొని మాట్లాడాలి. మా ప్రభుత్వ చిత్తశుద్ధి ఉన్నాం కాబట్టి మేము నాయకులందరం కలిసి రైతులను కాపాడాలని మా కేటీఆర్ గారి ఆదేశాల మేరకు నిరంతరం కృషి చేసి మూడు పసర్లు అన్ని చెరువులు నింపినాం, రైతులందరూ కాపాడినాం. మీకు దమ్ము ధైర్యం కాపాడాలి. మీరు అడుగుపోయి ఏదో తప్పుడు ఆరోపణలు చేస్తే ఊరుకోమని మీరు మనిషి మీద అందరూ మాట్లాడాలి. మీకు బుద్ధి లేదు, దద్దమ్మ మాటలు మీరు మాట్లాడరు. మీరు కౌంటర్ వేయాలని కాదు, ప్రతిపక్షాలు ఉన్నప్పుడు ప్రతిపక్షాలు ఉన్నప్పుడు మేము మాట్లాడాలి. ప్రతిపక్ష పాత్ర మీరే పోషిస్తారు. ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేయాలి రైతులకి ఏం చేయాలి? కానీ ఇష్టం వచ్చిన రైతుల మీద రా చేస్తే మేము ఊరుకోపోము, రాను రోజుల్లో మీకు తగిన బుద్ధి చెప్తామని తెలియజేసుకున్నారు. రైతులంతా గ్రామంలోని ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఆరు గ్యారెంటీ ఎటుపోయినాయి? పెన్షన్ ఇచ్చే పెన్షన్ గదిలో ఇప్పటి వరకు రైతు బంధు పడతలేదు, మీరు ఇచ్చిన గ్యారెంటీ విషయం లేదు. ఈ పక్కకు పెట్టి గత ప్రభుత్వం చేసిన గత ప్రభుత్వం చేసిన కాలువల దగ్గరకు పోయి ఇప్పుడు ఏంటంటే కేటీఆర్ గారు కేసీఆర్ గారు పూలు చల్లిన ఆ కాలువ కొడుకు మేము చేసిన నీళ్ళన్నీ వరదలు వస్తున్నాయని మాట్లాడతారు. మేము కొచ్చారు కింద నిండుతున్న రైతు పొలాలు ఇబ్బంది పడుతున్నారని కిందికి పడ బాచర్ నింపాలని మేము పోతే మీరు అడిగిపోయి ఇక్కడ రైతుకి ఏమని చెప్తారు? ఇక్కడ రైతులకు పోయి మీ పొలాలు నిండినేమని చెప్తారు, మందిలోకి పోయి రైతులను మునగాలని చెప్తారు. గీదా మీరు రైతుల మీద రాజకీయం చేసేది? గీదా మీ ప్రభుత్వం చేసేది? కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే చెప్తుందా? ఇది ఎవరే కాంగ్రెస్ ప్రభుత్వం వైఖరి? ఇటువంటి రాజకీయాలు చేస్తే ఊరుకోబోమని రైతులందరూ రోడ్డెక్కి వెంబడి మీపై మీపై యుద్ధం చేస్తామని తెలియజేసుకున్నాను. రానున్న రోజుల్లో రైతులు కూడా అందరూ ఆలోచిస్తున్నారు, ప్రజలంతా అల్లాడుతూ ఉన్నారు. ఇటువంటి టైంలో ఇప్పుడు రైతులు అనేది చాలా కష్ట కష్టకాలంలో ఉన్న టైం ఇది. ఇటువంటి టైంలో రైతుల మీద రాజకీయాలు సరికాదు. ఇలాంటివి మానుకోవాలని తెలియజేసుకుంటూ మా గౌరవ మంత్రి మాజీ మంత్రి కేటీఆర్ గారు ఆదేశాల మేరకు మేము కూడా రైతులు వెంబడి ఉంటాం. రైతులు నీళ్ళు వచ్చే వరకు కూడా రైతులతోటి అన్ని శాఖలు చేస్తామని తెలియజేసుకుంటాం.
నిన్నటి రోజున నిన్నటి రోజున జిల్లాల గ్రామ శాఖ కాంగ్రెస్ గ్రామ శాఖ కార్యకర్తలు కానీ నాయకులు కానీ నీళ్ళ విషయంలో చేసినటువంటి ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా రైతుల పక్షపాతిగా ఉంది. రైతుల కోసమే కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి దేశంలోనే అతిపెద్ద ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించడం జరిగింది. ఆ కాళేశ్వరం ద్వారానే ఈరోజు మన మధ్య మానేరు కావచ్చు, మిడ్ మానేరు కావచ్చు, రంగనాయక ప్రాజెక్టు కావచ్చు, అన్నపూర్ణ ప్రాజెక్టు కావచ్చు, ఇవన్నీ డ్యాంల మీదుగా రైతులకు నీ నీళ్ళిచ్చే వెసులుబాటు ఏర్పాటు చేసుకుని గత మూడు సంవత్సరాల నుంచి యాసంగి పంటకు రైతులకు ఎక్కడైనా నీళ్ళకి ఇబ్బంది అయితే మనం కాలువల గుండా నీళ్ళని తీసుకొచ్చి చెరువులను నింపి ఏదైతే కష్టకాలంలో ఉన్నటువంటి రైతులు పొలాలు వెనక్కి వచ్చి పొలాలు ఎండిపోయే దశలో ఉన్నటువంటి రైతులకు గతంలో కూడా మనం నీళ్ళు ఇచ్చినాం. ఆ నీళ్ళు ఇచ్చిన విషయాన్ని కూడా రైతులు గమనించారు. సరే, కొన్ని సాంకేతిక కారణాల వల్ల అప్పుడున్నటువంటి కొంచెం అధికారుల నిర్లక్ష్యము, చిన్న చిన్న పొరపాట్ల వల్ల సుమారు అరవై ఎకరాల కాలువ ల్యాండ్ అక్విజిషన్ జరిగితే అందులో సుమారు యాభై ఏడు ఎకరాల వరకు ప్రభుత్వం ఆల్రెడీ మొత్తం మంది రైతులకు పేమెంట్ చెల్లించింది. కాలువలు కూడా పూర్తయినాయి. ఒక ఇద్దరు రైతులు చివరి నిమిషంలో వాళ్ళకి పేమెంట్లు ఆగిపోయినాయి కొన్ని సాంకేతిక కారణాల వల్ల. వాళ్ళకు కూడా చెక్కులు ఇప్పించాలనే ఉద్దేశంతో మొన్న కలెక్టర్ గారిని కలవడం జరిగింది. మీరు కాంగ్రెస్ పార్టీ నిజంగా రైతుల పక్షాన మీరు కూడా నిలబడదలుచుకుంటే ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి వారు మీరే కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నటువంటి కేకే మహేందర్ రెడ్డి గారు త్వరితగతిన యుద్ధ ప్రాతిపదికన వారు తలుచుకుంటే ఒక రెండు రోజులు కూడా రైతులకు చెక్కులు ఇచ్చి ఆ పెండింగ్లో ఉన్న సుమారు నాకు తెలిసి ఒక వంద మీటర్ల కాలువ పెండింగ్లో ఉంది, ఒక రెండు రోజుల్లో పూర్తి అవుతుంది. ఆ ఇద్దరు రైతులకు మీరు పేమెంట్లు ఇప్పించి ఆ కాలువను పూర్తి చేయించి ఆ పెద్ద చెరువులోకి నీళ్లు తీసుకురావడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో మీరు రైతుల పక్షాన ఉండాలి, అంతేగాని పార్టీల ప్రాతిపదికన పార్టీలను విమర్శించడం సరికాదు. ఇక్కడ ఎవరు దద్దమ్మలు లేరు, అందరికి కళ్ళు కనిపిస్తున్నాయి, కళ్ళు ఆపరేషన్ చేసుకోవాలని చెప్పేసి గ్రామశాఖ అధ్యక్షుడు అతను కూడా ఒక రైతే కాబట్టి ఆ విధమైనటువంటి దుర్భాష ఆడడం సరికాదు. కాబట్టి మీరు కూడా ఆలోచించాలి. ఆలోచించి ఇప్పుడు ఆల్రెడీ ఇంకొక నెల నెల పదిహేను రోజులు నెల రోజులు ఈ పొలాలు వాడితే రైతులందరూ గడ్డ కొడతారు. కాబట్టి మేమందరం కూడా మీతో పాటు ఉంటాం. ప్రభుత్వంలో ఉన్నది మీరు మర్చిపోతున్నారు, ఇప్పుడు అధికారంలో ఉన్నది మీరు. మరొకసారి కూడా చెప్తున్నాం, ఈ యొక్క నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నటువంటి కేకే మహేందర్ రెడ్డి గారు, మీరు ఒక ప్రభుత్వానికి విన్నపించి మేలో కాదు మేలో వరకు ఆల్రెడీ పొలాలు ఎండిపోతే వ్యవసాయ కోతలు కూడా మొత్తం అయిపోతాయి. ఈ రెండు మూడు రోజులలో మీరు వాళ్ళకు చెక్కులు ఇప్పించి మీ యొక్క సత్తాన్ని చాటగలరని చెప్పేసి మనవి చేసుకుంటూ మరొకసారి ఈ విధమైనటువంటి దుర్భాష ఆడడం సరికాదు. మీరందరూ కూడా రైతుల పక్షాన్ని నిలబడండి. కేసీఆర్ ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ రైతుల ప్రభుత్వం, రైతు పక్షపాతి. మనం గతంలో చూసినట్టయితే రైతు బీమా కావచ్చు, రైతు బంధు కావచ్చు, వృద్ధులకు పెన్షన్ కావచ్చు, వికలాంగులకు పెన్షన్ కావచ్చు, ఇంకా ఎన్నో రకరకాల సంక్షేమాలు తీసుకొచ్చిన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం, తెలంగాణ తెచ్చిన ప్రభుత్వం. కాబట్టి మీరు ఇటు మాటలను వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, వీలైతే ఆ రెండు చెక్కులను ఇప్పించి ఆ ఇద్దరు రైతుల పొలాల నుంచి కాలువను తీసుకొచ్చే ప్రయత్నం అధికారంలో ఉన్నటువంటి మీరు చేయాలి. ఇక మిగతా ఇప్పుడు ఏదైతే కా వస్తున్నటువంటి నీటిని కూడా రైతులకు చేరేసేటువంటి ప్రయత్నంలో మేము ఉన్నాం. మీరు కూడా మాతో పాటు కలిసి రండి, కలిసి పనిచేయండి. అంతేగాని రైతుల విషయంలో కూడా ఏ పార్టీ కూడా రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. రైతే ఈ యొక్క రాజ్యానికి వెన్నెముక అన్న సంగతి ఏ పార్టీ కూడా మర్చిపోవద్దు. ఇలా అధికారంలో ఉన్నారు కావచ్చు, అధికారం ఎవరికి కూడా శాశ్వతం కాదు. రైతులు ఎప్పుడు కూడా దేశానికి వెన్నుముకగా ఉంటారు. కాబట్టి రైతుల పక్షాన ప్రతి ఒక్కరు నిలబడాలని కోరుకుంటూ నిన్నటి మాటలను మా యొక్క టీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ తరఫున, టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం తరఫున కూడా ఖండిస్తూ అటు మాటలను మీరు ఉపసంహరించుకోవాలి. ఉపసంహరించుకొని రైతుల పక్షాన్ని నిలబడండి, ఆ చెక్కులు ఇప్పియండి, ఆ కాలువ వెంబడి మీరు కూడా మాతో కలిసి రండి, పనిచేయండి అని చెప్పేసి తెలుసుకుంటూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.